కొంతలపాడు రంగాపురం. పాయింట్ కొంతలపాడు.
తొమ్మిది ఇరవై ఉన్నాయి, ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఉన్నాయి.
ఎప్పుడు పడతారు అంగి పట్టుకొని కాదు.
నేను ముందు
పలకలో పల్ల మ్యాట్ పోయి బలటం.
కమలాపూర్ సార్.
పద్దెనిమిది పద్దెనిమిది. ఇప్పుడు మీ సెమీఫైనల్ జరుగుతుంది. ఫస్ట్ సెకండ్ ఒక అర్ధ గంట ఉంటుంది, మీకు రిజల్ట్ వస్తుంది. ఒక్క సెకండ్.
అంతా మంచిది.
జిల్లా స్థాయి కదా.
Next match Dummugummadavaram versus Buddhavaram B. Dummugummadavaram versus
Betamcherla.
నాకు
అనుకున్నారా? నాకు నేనేం చేయాలి?
అన్కంఫర్టబుల్.
Buddhavaram B. Second semifinal match
S H A I K.
రెడీగా ఉండాలి.
టీంలు
రంగాపురం ఐదు.
రంగాపురం ఐదు, కొంతలపాడు పదహైదు, రంగాపురం ఐదు. రంగాపురం అయిపోయింది, రావాలి. Muddavaram B versus Dummu Pencharla. Muddavaram B versus Dummu Pencharla.
ఆరు పదహైదు.
బాబా మైక్ ఉందా ఇంకోటి? ఓకే.
మందేనా?
ఫైనల్ ఓడిపోయిన వాళ్ళకు, సెమీఫైనల్ ఓడిపోయిన వాళ్ళకు అది పాకెట్ తీసుకో.
పదహారు ఆరు.
పదహారు ఆరా స్కోర్ పదహారు ఆరు, రంగాపురం ఆరు.
కొంతలపాడు పదహారు, రంగాపురం ఆరు. రంగాపురం
జిల్లా కబడ్డీ టూర్నమెంట్ నిర్వహించేవారు రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ టూర్నమెంట్ కి విచ్చేసినటువంటి కబడ్డీ ఈ రోజు జరుగుతున్నటువంటి మ్యాచ్ కి ఫస్ట్ సెమీఫైనల్ జరుగుతున్నది.
బాబు సూపర్ టాకిల్
ఈ టూర్నమెంట్ కి ముఖ్య అతిథులు మరియు దాతలుగా ఉన్నటువంటి మన ముందు మొదటి బహుమతి దాత పదహైదు వేల రూపాయలు, రెండవ బహుమతి
పదిహేడు ఆరు.
నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది.
పన్నెండు వేల రూపాయలు వందే భారత్
పన్నెండారా?
పదిహేడు పదిహేడు.
శ్రీ జి భరత్ కుమార్ రెడ్డి, శ్రీ రాఘవేంద్ర, శ్రీ ఎన్ మల్లికార్జున రెడ్డి గారులచే బహుకరించబడును. అలాగే మూడవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు దాత శ్రీ కీర్తిశేషులు యాదగిరి నాగన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు Y Sunil Lakshmi mobiles and electronics Ambapuram Maddileti Jayalakshmi lorry transport Betamcherla వారిచే బహుకరించబడును.
సూపర్ టాకిల్ సక్సెస్ అయింది. Two points.
ఇద్దరు ఉన్నప్పుడు రెండు పాయింట్లు వస్తాయి పట్టు.
అన్న ఎద్దుల పందాలు అయిపోయిన ఆయన కబడ్డీ పందాలు ఉన్నాయి. కొంచెం అల్లర్లు ఈలలు కేకలు వేస్తే కొంచెం ఏదో చల్లగా సప్పిడి కాకుండా చలిలో నిలబడి చూస్తున్నట్టు సార్. కొంచెం అప్పుడప్పుడు
రావాలి.
సెమీఫైనల్ మ్యాచ్ అంటే ఎట్లుండాలో కొంచెం ఈడ అరిస్తే చిన్న నగర్లో జనాలకు వినపడాలా.
కొంతలపాడు పంతొమ్మిది, రంగాపురం ఎనిమిది.
Last two minutes.
రెండు నిమిషాలు మాత్రమే. Last two minutes. Rangapuram ఎనిమిది. సెమీఫైనల్ మ్యాచ్ నడుస్తున్నది. ఫాలోడ్ బై రెండవ సెమీఫైనల్ ఉన్నటువంటి రెండు టీంలు కూడా Dommu Betamcherla team versus Betamcherla Muddavaram H M T team. రెండు టీంలు కూడా కోర్టు దగ్గర హాజరు కావాలి.
Super tackle on.
Super క్లాప్ పడ్డాగిలాన్. దుమ్ము నీ కోసం ప్రేక్షకులందరూ వెయిట్ చేస్తున్నారు. ఒకసారి నిన్ను చూడాలనుకుంటున్నారు.
ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది.
తప్పకుండా నువ్వు లోపలికి రావాలి. నువ్వు నీ టీం ని ఇక్కడ తీసుకొని రావాలి. పాయింట్ రంగాపురం.
బాబు థర్డ్ ఫోర్త్ కావాలమ్మా మీరు. బాబు రంగాపురం మ్యాచ్ ఉంటుంది, మీరు రెడీ ఉండండి.
కొంతలపాడు ఇరవై ఒకటి, రంగాపురం తొమ్మిది.
థర్డ్ ఫోర్త్ కావాలి, ఓకేనా?
Match won by Kontalapadu. First semifinal Kontalapadu team final కి వెళ్ళిపోయింది. Remaining Rangapuram team third and fourth match రెడీగా ఉండాలి ఇక్కడ అందుబాటులో. Dommu team versus Betamcherla H M T, రెండు టీంలు లోపల రావాలి. సెకండ్ సెమీఫైనల్ ఇప్పుడు.